నల్గొండ జడ్పీ సర్వసభ్య సమావేశానికి హాజరై తిరిగి వెళ్తుండగా ఎంపీటీఓ కార్యాలయం ఆవరణంలో సోమవారం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని చుట్టుముట్టి ఘోరావు చేస్తున్న నిరుద్యోగులు. ఏంది అంటే అడుగుతున్నారు, ఏమున్నది ఆయన దగ్గర పోతే ఏమున్నది? నిరుద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒకటే మాట చెప్తున్నారట. ఏమని అంటే పూర్తిగా కూడా ఒకటే అంశం. ఏంది అంశం? అక్కడ ఉన్న పోలీసులు జరగండి జరగండి జరగండి, ఏం తప్పు చేసిర్రు నా నిరుద్యోగులు, ఎవరి కోసం చేస్తున్నారు ఈ నిరుద్యోగులు అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి ఇక్కడ జరుగుతున్న వాస్తవాలన్నింటినీ కూడా తెలియజేసే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నా అంటే, ఈ తెలంగాణలో అసలు ఏం జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఇకనైనా మోతీలాల్కు మద్దతుగా నిలవండి, లేకపోతే ఆగమైపోతుంది మన తెలంగాణ బ్రతుకు, ఆగమైపోయే పరిస్థితి తీసుకురాకండి. ఒకసారి చూడండి, నేడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిల్లు నిరుద్యోగులు. బక్క జడ్సన్ పిలుపునిచ్చిండు. నేడు రాష్ట్ర బంద్, నిరుద్యోగులకు మద్దతుగా పిలుపునిచ్చిన కాంగ్రెస్ బహికృ బహిష్కృత నేత బక్క జడ్సన్. విజయవంతం చేయాలని విద్యార్థి నిరుద్యోగులకు విజ్ఞప్తి. బక్క జడ్సన్ అరెస్ట్, బొల్లారం తరలింపు. మోతీలాల్కు నాయక మద్దతుగా తరలివచ్చిన నిరుద్యోగులు. ఓయూ నుంచి గాంధీ వరకు భారీ ర్యాలీ. గాంధీ ఆసుపత్రి దగ్గర ఉద్రిక్త పరిస్థితులు. ఆమరణ దీక్ష విరమింపజేయాలని demand. Mega D S C job calendar release కు పట్టు. గాంధీకి వచ్చిన ఎమ్మెల్యే పల్లా సైతం అరెస్టు. మీడియాపై కాకీల దౌర్జన్యం, పోలీసులను నిలదీసిన జర్నలిస్టులు. ఓవైపు మా ఉద్యోగాలు మాకేవి ప్రశ్నిస్తున్న విద్యార్థులు నిరుద్యోగులు, మరోవైపు వారిని అడుగడుగునా అడ్డుకుంటున్న పోలీసులు, ఇంకోవైపు ప్రశ్నించే గొంతుకలకు ఆసరగా నిలుస్తున్న మీడియా ప్రతినిధులు. గాంధీ ఆసుపత్రిలో సోమవారం ఎటు చూసినా టెన్షన్ టెన్షన్ వాతావరణం. లక్షలాది మంది నిరుద్యోగుల కోసం మొక్కవోని సంకల్పంతో గాంధీ హాస్పిటల్లో ఆమరణ దీక్ష చేస్తున్న విద్యార్థి నాయకుడు మోతీలాల్ కోసం కదం కదం తొక్కుతూ భారీగా తరలివచ్చిన నిరుద్యోగ విద్యార్థి లోకాన్ని కట్టడి చేసేందుకు పోలీసుల విశ్వ ప్రయత్నాలు. లాఠీలతో బెదిరించారు, వెంబడి పడి పరిగెత్తించారు. విద్యార్థుల గొంతుకను వినిపించే ప్రయత్నం చేసిన మీడియా ప్రతినిధులపైన కాకీలు దౌర్జన్యాన్ని కూడా ప్రదర్శించారు. విద్యార్థులకు మద్దతుగా తెలిపేందుకు వచ్చిన ప్రతిపక్ష నేతలను కూడా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లో తరలించారు. ఇందిరమ్మ పాలనలో ప్రజాస్వామ్య పద్ధతులను పూర్తిగా త్రిలోదక ఆల్చిందని రేవంత్ సర్కార్. ఏ విద్యార్థి ఆత్మ బలిదానాలతో రాష్ట్రం ఏర్పడిందో అదే విద్యార్థుల కోసం నేడు అరణ్య రోధనగా అవుతుంది. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏ విద్యార్థి లోకం నినాదించిందో ఇప్పుడు వాటిని పట్టించుకునేవాడే కరువయ్యాడు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇప్పటికైనా ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి. ఇప్పటికీ కూడా ఆలోచించకపోతే పూర్తి స్థాయిలో ఘోరమైన పరిస్థితులు ఏర్పడతాయి అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తానంటే, నిరుద్యోగులు అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, నిరుద్యోగులు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక ఉద్యోగం చేస్తూ తమ తమ రంగాలలో రాణించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. కానీ ఈరోజు నిరుద్యోగులందరూ కూడా రోడ్ల మీద ఉంటే ఏమొస్తుంది? వాళ్ళు కూడా ఉద్యోగాలు చేయాలి కదా. వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి సంబంధించి పరి ప్రతి ఒక్కరికి ఆశలు, కలలు, కోరికలు ఉంటాయి కదా. వారి యొక్క బంగారు భవిష్యత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లుండాలి అనేది తెలవాలి కదా.
ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా ఒకసారి చూడొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా.